లో విచ్చేసిన ఆహుతులకి, ముఖ్యంగా వేదిక పైన ఉన్నటువంటి ఈశావాస్య దేహదారులు, ప్రియాత్మ బంధువులు, గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు అయినటువంటి దివ్యాత్మ స్వరూపులైనటువంటి బూరగడ్డ వేదవ్యాస గారికి ఈ వేదికను అలంకరించి ఈ యొక్క కార్యక్రమానికి చేసిన వారికి హృదయపూర్వకంగా స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ యథోచిత మర్యాదలతో హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లానే ఈ యొక్క సన్మాన గ్రహీత ఎవరైతే ఉన్నారో, కార్యక్రమానికి ముఖ్య కర్త కర్మక్రియ ఎవరైతే ఉన్నారో మన శ్రీ బివిఎన్కే రావు గారు. మీ ఇక్కడ ఉన్న ఫ్లెక్సీలు చూస్తూ ఉంటుంటే కొత్త వారికి కూడా ఏదో ఒక కొత్తగా కొద్ది మాత్రమే అర్థమవుతూ ఉంటుంది. కానీ దీని వెనక ఎంతో ఉందని చెప్పేసి చెప్పడానికి ఎంత సమయం ఉన్నా సరిపోదు. ముఖ్యంగా దాదాపుగా అంటే ముప్పై ఆరు సంవత్సరాలు పైబడి, అంటే ముప్పై ఏడు సంవత్సరాలు అనుకోండి దాదాపుగా, అంత సుదీర్ఘకాలం ఆర్టీసీలో ఉద్యోగం చేసి, ప్లీజ్ కార్మిక పరిషత్ నుంచి శంకర్ కూడా వేదికలు అలంకరిస్తున్నట్టుగా కోరుతా ఉన్నాను.
ఎంతో చరిత్ర కలిగినటువంటి బందర్ బస్ డిపోలో ముప్పై ఆరు సంవత్సరాలు ఎటువంటి రిమార్క్ లేకుండా అవార్డు తెచ్చుకుంటూ, జోనల్ అవార్డు కూడా తెచ్చుకుంటూ, మరి ఇప్పుడు రిటైర్ అవడం అంటే అది చాలా గొప్ప విషయం. మరి ఆర్టీసీలో చాలామంది చేశారు. ఉన్న ఆర్టీసీ పనితీరు మీద పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ చైర్మన్గా ఈ దేశంలో ఉన్న ఆర్టీసీలు ఏ విధంగా పనిచేస్తున్నాయని అన్ని రాష్ట్రాల యొక్క ఆర్టీసీ యొక్క పనితీరుని పరిశీలించడానికి కొంతమంది శాసనసభ్యులతో ఆఖరి అండమాన్ నికోబార్ దీవుల్లో కూడా ఆర్టీసీ ఎలా పనిచేస్తుంది, అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఎలా ఉంది అన్న దాని మీద అధ్యయనం చేసి వచ్చాను. అన్నింటిలో కూడా దేశం మొత్తంలో మన ఆర్టీసీయే చాలా గొప్పగా పనిచేస్తుంది. చాలా చక్కటి సర్వీసెస్, నైట్ సర్వీసెస్ ప్రారంభించింది దేశంలో మొట్టమొదటిగా మన ఆర్టీసీ. ఆ రోజుల్లో చక్కగా ఇక్కడ బస్సు ఎక్కి నేను ఎమ్మెల్యేగా ఉండగా కూడా ఇక్కడ సూపర్ డీలక్స్ బస్సు ఎక్కువ హైదరాబాద్లో వేస్తాను. ఆ విధంగా మరి ఇక్కడ ఎక్కిన డ్రైవర్ కోదాడలో మారి అక్కడి నుంచి ఇంకో డ్రైవర్ ఎక్కి ఎంత సేఫ్గా అంటే మనం బస్సులో కూర్చుంటే సేఫ్గా మనకు అన్ని.
చేరటం అనేది.
కండక్టర్స్ దగ్గర నుంచి డ్రైవర్స్ దగ్గర నుంచి కూడా ఆర్టీసీకి ఎంత మంచి పేరు వచ్చింది. ఎందుకంటే ఈ ఉద్యోగాలన్నీ కూడా కత్తి మీద సాము లాంటి. మెకానిక్ సరిగ్గా పనిచేయకపోయినా ఈ షెడ్లో బస్సు నడవదు. కండక్టర్ సరిగ్గా ఏమరపాటుగా ఉన్నా, ఎవరికైనా టికెట్ తీసుకోకపోయినా అతని ఉద్యోగాన్ని. అన్నిటికన్నా మించి డ్రైవర్ ఉద్యోగం చాలా క్లిష్టమైంది, కత్తి మీద పాము లాంటి. ఎందుకంటే నిరంతరం అప్రమత్తతగా ఉండి అది బస్సు ఎక్కడా యాక్సిడెంట్ అవ్వకుండా ఉండటానికి చూస్తూ డ్రైవ్ చేయటం. అంటే ఇప్పుడంటే రోడ్లు వెడల్పు వచ్చినాయి, four line six line roads వచ్చినాయి, వన్ వే రోడ్స్ వచ్చినాయి. ఆ రోజుల్లో సింగిల్ రోడ్ హైదరాబాద్కి వెళ్ళాలన్నా వైజాగ్ వెళ్ళాలన్నా ఎక్కడికి ఎంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలన్నా అటువంటి పరిస్థితుల్లో కూడా చాలా చక్కగా డ్రైవ్ చేసి మన ఆర్టీసీకి మంచి పేరు తెచ్చారు. ఆ విధంగా ఒక డ్రైవర్గా భిక్షం ఇన్ని సంవత్సరాలు.
మిత్రుడు, మా సహపాఠి, మా యొక్క ఆ వయసులో పెద్ద ఒక అన్నగా కానీ, లేకపోతే మాకు మేమందరం కలిసి వెళ్ళి చేసినటువంటి దీంట్లో ఎంతో ఒక చక్కటి తీపి అనుభూతులు మిగిల్చినటువంటి భిక్షం గురించి చెప్పాలంటే చాలా అనుభూతులు ఉన్నాయి. నేను ఇది మాత్రం మీరు అందరూ గమనించవలసిన విషయం. ఎందుకంటే ఆర్టీసీలో అందరూ ఉద్యోగం చేస్తూ ఉంటారు. డ్రైవర్ అనే ఉద్యోగం ఉన్నదంటే చాలా కఠినతరమైనటువంటి ఉద్యోగం. అంతకంటే గొప్ప ఉద్యోగము, అంతకంటే సేవా తత్పరత ఉన్న ఉద్యోగము, అంతటువంటి కాఠిన్యం ఉన్నటువంటి ఉద్యోగం, అంతకంటే గొప్ప ఒక సమాజ బాధ్యతను గుర్తులేనటువంటి ఉద్యోగం ఇంకొకటి ఏదీ లేదని చెప్పేసి మాత్రం నిర్ద్వందంగా చెప్పచ్చు. కారణం ఏంటంటే ఎవరికైనా ఎంత ఛాలెంజింగ్ ప్రొఫెషన్ అంటే కాళ్ళు చేతులు లేకపోయినా కలెక్టర్ ఉద్యోగం చేయొచ్చు, కానీ డ్రైవర్ ఉద్యోగానికి మాత్రం పనికిరాం. ఎవరన్నా తన జడ్జిమెంట్ కూడా ఎంత గొప్పగా ఉంటుందంటే ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ ఉన్నత స్థాయి స్థానంలో మల్లా గుల్లాలు పడి రకరకాలుగా ఉండి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఎదురు సహాయం తీసుకుని ఏదన్నా చేయొచ్చేమో, కానీ డ్రైవర్ జడ్జిమెంట్ అనేది చాలా స్పాట్ జడ్జిమెంట్. ఇక్కడ జడ్జిమెంట్ తేడా వస్తే సాల్తీలే గల్లంత అయిపోతూ ఉంటాయి. అక్కడ జడ్జిమెంట్కి ఏమవుతుందో మనకి తెలియదు. కానీ ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా ఒక తప్పు చేసిన తర్వాత కరెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ డ్రైవర్ వృత్తిలో మాత్రం లేదండి. దేనికన్నా రివర్స్ ఉంది కానీ డ్రైవర్ వృత్తికి మాత్రం రివర్స్ లేదు. కారణం ఏంటంటే బండికి రివర్స్ గేర్ ఉంది కానీ డ్రైవర్ వృత్తికి లేదు. ఒక చక్రం ఒకసారి దొల్లిందా అంటే దొల్లిందంటే ఇంకా దాంట్లో మళ్ళీ దానికి వెనక్కి తీసుకోలేము. అంటే అటువంటి ఛాలెంజింగ్ ఉన్నటువంటి ఉద్యోగంలో అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద ఆయన ఉన్నంటే కారుదండం ఇచ్చి ఈవెన్ తీవ్రమైనటువంటి న్యాయస్థానంలో దీన్ని ఏమంటారంటే తప్పు చేసిన వాడిని కూడా క్షమించి వదిలిపెట్టేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఒక డ్రైవర్ చేసిన తప్పుని వెనక్కి తీసుకోలేము. అలాంటి దీన్ని ఏంటంటే కాఠిన్యము గలనటువంటి అటువంటి కఠిన సం పరిస్థితుల్లో అంటే ఒక పద్మవ్యూహాన్ని కూడా తలపించే విధంగా ఉన్నటువంటి సమాజంలో ఉన్న పరిస్థితులు మనకు అందరికీ తెలుసు. అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థల్లో మామూలుగా మనకి ఎలా కనిపిస్తుంది అంటే ఒక ట్రాఫిక్ సెన్స్, సివిక్ సెన్స్ అనేది పూర్తిగా కరువడ్డాయి సమాజంలో. అంటే సభ్యతా సంస్కారాలు, రెండోది ట్రాఫిక్ నియమావళి, ఈ రెండు కూడా ప్రజల్లో చాలా కరువు. ప్రజల్లో కాదు మొత్తం టోటల్గా ఏంటంటే మనకి చాలా మీకు కనిపిస్తూ ఉంటుంది ఎవరు కూడా ఒక పద్ధతి. అలాంటిది ఆ రోజు పద్మవ్యూహంలో అభిమన్యుడు వెళ్ళడమే తెలిసిన రావడం తెలియదు.
ఈరోజు మా భిక్షంకి ఈ పద్మవ్యూహాన్ని ముందుకు వెళ్ళడం తెలిసింది, ఛేదించుకోవడం తెలిసింది, సురక్షితంగా బయటపడడం కూడా తెలిసింది. అంటే ఏమండి మీ డ్రైవర్ గారు చాలా ర్యాష్గా తోలుతారండి, లేకపోతే చాలా ఇదిగా మాట్లాడతారండి, లేకపోతే ఆయన ఏదో ఆయన చూస్తుంటేనే చాలా ఇదిగా ఉందండి చాలామంది అంటారు. ఆ డ్రైవర్ కొద్దిగా ఏదో చిరాకులో అవతల పక్కన ఆ మొఖం అటువైపు చూస్తూ చిరాకుగా ఉన్న మొఖం ఇటు తిప్పితే ఇంకో చూసాడు ఆయనకే చూసి చిరాకుగా చూస్తున్నాడండి డ్రైవరు, చాలా ఇదిగా మాట్లాడుతున్నాడు, డ్రైవర్ బిహేవియర్ బాగాలేదండి, ఆ ఏదో చూస్తుంటే నాకు తినేసిలా ఉన్నాడండి, లేకపోతే ఇదిగా మాట్లాడాడండి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది ప్రయాణికులు. అంటే వాడికి తెలీదు. అంటే డ్రైవింగ్ స్టీరింగ్ తిప్పేటప్పుడు ఆ రైట్ సైడ్ ఏదో చూశాడు, చిరాకు అనిపించింది, అక్కడ ఉన్నటువంటి చిరాకు ముఖంతో ఒక్కసారి ఇలా తిప్పితే నన్నే చిరాకుగా చూశాడు అనుకుని ప్యాసింజర్. అలాంటి దుర్వ్యవస్థలో అలాంటి దుస్థిత పరిస్థితుల్లో ఉండి కూడా ఇన్ని సంవత్సరాలు ఇంత సురక్షితంగా ఈయన ఎలా చేసుకొచ్చారబ్బా అంటే ఈ రోజు మనందరికీ కూడా అతను ఒక ప్రేరణాత్మకమైనటువంటి గొప్ప ఒక మిత్రుడిని మనం కూడా ఆర్టీసీ కోల్పోతుంది. అయితే తప్పదు, రిటైర్మెంట్ అనేది పదవీ విరమణ అనేది తప్పదు. తర్వాత ఇంకా ఎంతో గొప్ప బాధ్యత, మంచి చక్కటి జీవితం ముందుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది కంపల్సరీ. ఇది యొక్క ఈ యొక్క అవకాశాన్ని కూడా వాళ్ళు కూడా వినియోగించుకోవాలి. కానీ ఇలాంటి వాళ్ళు భిక్షం లాంటి వాళ్ళు తయారవుతే ప్రతి సంస్థకి మూల స్తంభాల్లాగా పనిచేయగలిగితే ఒక కనీసం ఒక డజన్ మెంబర్ థర్టీ పర్సెంట్ జనాలు కానీ ఉన్నారంటే అద్భుతమైనటువంటి మనం రిజల్ట్స్ సాధించవచ్చండి. దీంట్లో ఎటువంటి డోకా లేదు. నిజం చెప్పాలంటే చూడండి, అక్కడ ఫోటోలో కనిపిస్తోంది ఎంతమంది కలెక్టర్లతోటో, ఎంతమంది పెద్ద ఉద్యోగులతోటో, అలాగే ఈడీ గారితోటి కార్పొరేషన్ మొత్తంలో, జోన్ మొత్తంలో జోన్ ప్రథమ స్థానంలో వచ్చాడండి ఈయన. ఏంటంటే రక్షితమైనటువంటి వాహన చోదకులుగా, అంటే ఏంటి సేఫ్టీ డ్రైవర్గా, సేఫ్టీ డ్రైవర్గా ప్రతి ఏడాది కూడా ఎలవెన్స్ ఇస్తారు మనకి. ఒక పన్నెండు వందలు, పదిహేను వందలు, పద్దెనిమిది వందలు అలా ఇచ్చేవారు. ఇప్పుడు కూడా పర్లేదు, ప్రతిసారి కూడా ఆయన సేఫ్టీ అలవెన్స్ తీసుకుంటూ ఉంటారు, బెస్ట్ డ్రైవర్ అవార్డు తీసుకుంటూ ఉంటారు. రీజనల్ లెవెల్లో, డిపో లెవెల్లో, జోనల్ లెవెల్లో, హెడ్ ఆఫీస్ లెవెల్లో కూడా ఆయన మనకి యొక్క ఎన్ని ఉన్నా కానీ పిల్లలందరూ కూడా చక్కగా సెటిల్ అయిపోయి ఉంటే అది హ్యాపీగా ఉంటుంది. ఉద్యోగం అయిపోయే లోపల అందరూ సెటిల్ అయిపోయి చక్కగా ఉన్నప్పుడు అదేవిధంగా ఎప్పుడు కూడా ఇది నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ కష్టం ఉందని చెప్పేసి అని నేను ఎప్పుడు ఏనాడు అతనితో మాట్లాడుతున్నప్పుడు అంత గొప్పగా తన యొక్క ఉద్యోగ ప్రస్థానాన్ని ముందుకు తీసుకుని రాగలిగారు. సో ఇటువంటి వాళ్ళందరూ కూడా మనం చాలా ఇదిగా చూడాలి. అట్లాగే భావి జీవితం అయిపోయేటప్పటికీ చాలా మంది ఉంటారు, ఏదో నుంచి మేడలు సంపాదించి, విద్యలు సంపాదించి, సైకిల్ నుంచి మోపెడ్ దాకా, అలా బైక్ నుంచి మామూలుగా మన ఏరోప్లేన్లో తిరిగినా, ఎక్కడ తిరిగినా, ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని ఖండాలు తిరిగినా ఆఖరికి అవసాన దశలో నాలుగు గోడల మధ్య జీవితం చాలా ఏకాంతమైన అయిపోతుంది. సో అలాంటి జీవితాన్ని ముందుగా దృష్టిలో పెట్టుకుని మనలోని కొన్ని కొన్ని క్వాలిటీస్ మనం కూడా డెవలప్ చేసుకోవాలి. ఉద్యోగ ఉద్యోగ విరమణ తర్వాత ఇప్పుడు దాకా ఏ బంధువులైతే కోల్పోయామో, ఏ యొక్క పిల్లలు మామూలు మన యొక్క బంధుత్వాల్ని, అలాంటి పరిస్థితి రాకూడదు. ఆ కుటుంబంలో దీంట్లో ఏంటంటే మనకి మంచిగా జీవితాన్ని ఒక క్రమశిక్షణతో సిస్టమేటిక్ గా నడిపిన వ్యక్తుల్లో నాకు తెలిసింది ఈ మధ్యకాలంలో కొద్దిమంది దీంట్లో మన భిక్షం కూడా ఒకరు. ఎందుకంటే ఆయన ప్రతిదీ కూడా ఒక రూల్ అంటే రూల్ ప్రకారంగానే తీసుకుంటే వ్యక్తి దేనికైనా ఉంటుంది లేదా సార్ ఇదని చెప్పేసి సన్నిహితులు, ప్రియులు మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అందరికీ కూడా మరొక్కసారి ఈ యొక్క ఫంక్షన్ కి అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఆయన చల్లగా కాపాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అటు ఆయనకి ఎటువంటి ఇది ఉన్నా కానీ మా యొక్క ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి దీని నుంచి అయితే మొత్తం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న సహకారం మేము అవుట్రైట్ గా ఎవరు కాకుండా మేము వాలంటీర్ గా మేము ఇచ్చే పరిస్థితి అయితే మా దగ్గర ఉంది. అయితే కొన్ని గవర్నమెంట్ ప్రక్రియలో ఉన్నటువంటి దాని ప్రకారంగా నడవాలి కాబట్టి ఆ విధంగా ఉంది. గతంలో అయితే పెన్షన్ పేపర్లు కూడా తీసుకొచ్చి చేతికి పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అది కొద్దిగా.
భిక్ష డ్రైవర్ రిటైర్మెంట్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గూడూరు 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 పెడన మండలం, అప్పుడు పెడన పెడన మల్లేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు బూరగడ్డ వేదవ్యాస గారికి, తర్వాత ఆయన డిప్యూటీ ఉండేవాడు అన్నయ్య గారు, ఆయనతో ఎక్కువ నేను ఆయన దగ్గరికి వెళ్తూ ఉండేవాడిని.
మల్లేశ్వరం చేస్తున్నాం.
ఆయన గూడూరు ఎంఆర్ఓ ఆఫీస్లో నేను ఒక పని మీద వెళ్తే ఆయన ఎంఆర్ఓ గారితో మాట్లాడి బయటకు వచ్చేస్తుంటే గేట్ దగ్గర, సార్ నాది పొలం ఈ విషయం సార్, మీరు ఒకసారి ఎంఆర్ఓ గారితో మాట్లాడి నాకు న్యాయం చేయమని అడిగితే భుజం మీద చేసి వెనక్కి వెనక్కి తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారితో మాట్లాడించి, ఇతను మనకు కావాల్సిన వ్యక్తి, నువ్వు పని చేయించమని మహానుభావుడు ఆయన ప్రత్యేకంగా అభినందిస్తుంటారు. మాకు బాగా తెలుసండి. తర్వాత భిక్షం గారు లోక్పంచాయతీలో కొన్ని రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తిరిగాం. నాకు కలకత్తాలో ఒక మరపురాని విషయం ఒకటి ఇష్యూ అయింది అప్పుడు బాగా. ఆ సందర్భంలో వాకాశీలో ఈ భిక్షం గారు, మా సెక్రటరీ రాజేష్, సిఏ గారు నన్ను చాలా ప్రోత్సహించి ఆ కేసు విషయంలో చాలా ఆ డిఎం గారు కూడా నాకు మంచి అండగా నిలబడి చేసినందుకు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. Thanks.
అతిథిగా వహించినటువంటి బూరగడ్డ వేదవ్యాస గారికి, అట్లాగే మన ఈ సభకు అధ్యక్షత వహించిన మన డిఎం గారికి, అలాగే రిటైర్ కాబోతున్నటువంటి మన భిక్షాల్ గారికి, వాళ్ళ కుటుంబ భిక్షాలనే మొన్న బలిగోలు వచ్చినప్పుడు నాకు చెప్పారు, తమ్ముడు నువ్వు తప్పకుండా రావాలి, ఆ రోజు డ్యూటీ అడ్జస్ట్మెంట్ చేసుకుని అని అన్నప్పుడు ఎలాగైనా సరే భిక్షాన్ని హ్యాపీగా రిటైర్ అవుతున్నందుకు ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఈ సభకు అధ్యక్షత వహించిన మా ప్రియతమ డిఎం డిపో మేనేజర్ గారికి మా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన నా తోటి సహచర ఉద్యోగిని ఉద్యోగులకు మరియు ఈరోజు రిటైర్మెంట్ తీసుకుంటున్న మా భిక్షమన్నయ్య గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. ముఖ్యంగా ఈరోజు రిటైర్మెంట్ తీసుకుంటున్న మా భిక్షమన్నయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఆయన నేను ఈ డిపోకి పన్నెండు సంవత్సరాలు నేను వచ్చి అప్పటి నుంచి కూడా ఎంప్లాయీస్ యూనియన్, ఆయన ముందు నుంచి ఎంప్లాయీస్ యూనియన్ సభ్యులు, ఎంతో క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అండి. ఆయన ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నారంటే మాకు చాలా హృదయ విదారకంగా ఉంది. అంత కమిట్మెంట్ గల వ్యక్తిని మేము సంతోషంగా పంపిస్తున్నాం, కానీ అంత గొప్ప క్వాలిటీస్ ఉన్న వ్యక్తిని మేము ఎంత మటుకి చూడలేదండి. ధర్నాలు ఉన్నా లేకపోతే ఏదైనా వేరే ఫంక్షన్ కార్యక్రమాలు ఉన్నా ఒక్కసారి తెలియపరిస్తే అందరికంటే ముందు వచ్చి తమ్ముడు నేను వచ్చానని తెలియపరిచే అంత గొప్ప స్వభావం కలిగి క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. ఇన్ని సంవత్సరాలుగా ఏదైనా జనరల్గా సెక్రటరీ అంటే లీవులు, ఏదైనా యాక్సిడెంట్ సంబంధించి ఏదైనా అట్లాంటి భోజన సమస్యలు ఉండే కార్మికులకి, కానీ ఏ రోజు కూడా తమ్ముడు నాకు ఈ పని కావాలి, ఈ సమస్య నాకని చెప్పేసి ఆయన ఏనాడు నా దగ్గర రాలేదు. ఏదైనా చిన్న చిన్నగా ఉంటే ఆయనకున్న ఆ స్నేహాల మీద కానీ ఏదైనా చిన్న చిన్న పరిస్థితులను బట్టి ఆయన ముందుకు చేంజ్ చేసుకుని ఎవరిని ఇబ్బంది పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఉండేవాడు. ఏ రోజు కూడా ఏ ఒక్క సమస్యలు యాక్సిడెంట్ అయిందని కానీ ఆ రూట్లో ఇబ్బంది అని కానీ ఎప్పుడు తెలియపరిచేవాడు కాదు. ఒకసారి మాత్రం ఆయన చెప్పి ఆయన చేసిన ఇన్ని అవార్డు గ్రహించిన వ్యక్తి ఇతనికి ఛార్జ్ షీట్ రావడం ఎంఎఫ్ గారు అసలు ఏం జరిగిందని చెప్పేసి దాని మీద ఆ డ్రైవర్ గారితో మాట్లాడి ఈ ఈ ఇబ్బంది ఉందని చెప్పి భిక్షం గారికి ఆయన ఇద్దరు కలిసి మాట్లాడుతుంటే కరెక్ట్గా ఈయన చెప్పిన పరిస్థితే ఆ కట్ట మీద ఉంది. విషయం ఏంటంటే కట్టలో చిన్న డెలికేట్ గా వచ్చినాయి ఆ స్ప్రింగ్లకు సంబంధించి. దాని మీద మా ఎంఎఫ్ గారు పైకి లెటర్ రాసి ఈ ఈ విధంగా దగ్గర దగ్గర పదిహేను పదహారు మందికి స్ప్రింగుల మీద ప్రాబ్లంగా ఛార్జ్ షీట్లు ఇచ్చారండి, దీంట్లో తప్పు జరిగింది ఫలానా భిక్ష అని ఖండించి డిపిడిఓ గారికి కూడా లెటర్ రాసి ఆ ఛార్జ్ షీట్లన్నీ ఆపించిన దాంట్లో ఎంతో కృషి చేసిన భిక్షం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సమస్య ఉంటే పోరాడాలి, అది చిన్నదైనా పెద్దదైనా. ఆయన ఆ విషయంలో నాకెందుకు, నాకు ఛార్జ్ షీట్లు కూడా నాకు మహా అయితే రెండు పాయింట్లు వేస్తారు, నాకు అవసరం వెళ్ళిపోవచ్చు. కానీ డ్యూటీ దిగి నైట్ అవుట్ దిగి మళ్ళీ వచ్చి రెండు రోజులు తిరిగి ఈ సమస్య మీద పోరాడాలంటే పోరాట పటిమంటే అలా ఉండాలి. అంటే ప్రతిసారి మనం ఏదో గేట్ కాడ ధర్నా చేస్తున్నాం, లేకపోతే ఆడికి లీవ్ ఇచ్చాడు ఈడికి లీవ్ ఇచ్చాడు, అది కాదు. సమస్య వచ్చినప్పుడు సమస్య మీద ఈ సమస్య నాకు నా వల్ల తీరదు కాబట్టి నేను ఒక పూట కష్టపడైనా సరే దాన్ని చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో ఆ రెండు రోజుల పాటు శ్రమించి దాన్ని అందరికీ యూనియన్తో సంబంధం లేకుండా పదిహేను మంది ఛార్జ్ షీట్లు వెనక్కి తీశారండి. చాలా గొప్ప విషయం అది.
అంతేకాకుండా ఆర్టీసీలో డ్రైవర్ కానీ, కండక్టర్ కానీ, మెకానిక్ కానీ, శ్రామిక్ కానీ ఎవరైనా ఉద్యోగం చేస్తున్నారంటే టైం
చక్రాలన్నీ ఇటు పడితే వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ చక్రాలు కరెక్ట్గా చేయాలంటే అక్కడ కరెక్ట్గా ఉండాలి. ఇంటి దగ్గర చక్రం తిప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిగ్గా తిప్పితే ఇవి సరిగ్గా ఉంటుంటాయి. అదే చాలా వరకు వీటిలో ఆర్టీసీ కుటుంబాల్లో ముఖ్యంగా ప్రధాన పాత్ర స్త్రీలదే ఉంది. ఎందుకంటే వెనక నుండి వాళ్ళు నడిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ బస్సులు సక్రమంగా నడుస్తున్నాయి. ఎక్కడైతే అంటే మన మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది, ఇప్పుడు అక్కడక్కడ పితృస్వామ్య సంపాదన పరులు అయిపోయారు కాబట్టి ఎవరికి వారే ఉన్నారు.
మా సుబ్రహ్మణ్య గారు, బోరగడ్డ సురేష్ గారు, అలాగే డిప్యూటీ చైర్మన్ గారు బోరగడ్డ వేదవ్యాస గారికి, అలాగే సన్మాన గ్రహీత మా లక్ష్మణయ్య గారికి, నా తోటి కార్మిక సోదరులందరికీ, బంధుమిత్ర శ్రేయోభిలాషులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. భిక్షం గారి రిటైర్మెంట్ అంటే అందరూ ఎంతో బాధగా ఉన్నా కూడా చాలా సంతోషకరమైన రోజుగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ పరిస్థితుల్లో ఆర్టీసీలో చేయాలంటే విప్లవం చేసినట్టు ఉంది పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో రిటైర్మెంట్ అవుతున్నారంటే అది చాలా గ్రేట్గా భావిస్తున్నాం మేమైతే. ఎందుకంటే ఇంకెంతకాలం ఈ ఆర్టీసీ పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో లేదో తెలియట్లేదు. రోజు రోజుకి పరిస్థితులు మారిపోతున్నాయి. లక్ష్మణయ్య గారు ఒక ప్లాన్గా లాక్కొచ్చారు ఫ్యామిలీని కూడా. ఆయనకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి, అందరికీ బాధ్యతలు తెచ్చేసుకున్నాడు. చక్కటి అల్లుడు తెచ్చుకున్నారు, అలాగే మంచి కోడలు తీసుకొచ్చారు, మనవాళ్ళు మనవరాలు అంతా హ్యాపీ. అలాగే తర్వాత శేష జీవితం కూడా ఒక మంచి ప్లాన్గా ఉండాలని చెప్పేసి ముందే ప్లాన్ చేసుకుని అంత జాగ్రత్త పడ్డారు. సిసిఎస్లో కూడా ఎవరైనా కానీ సిసిఎస్లో ఎఫ్ ఎంఆర్డిఎఫ్ని ఒక పైసా కూడా ముట్టుకోకుండా ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకుంటే మ్యాక్సిమం పదిహేను లక్షల దాకా వస్తుంది. ఆ పదిహేను లక్షలు ఫిక్స్ చేసుకుంటే పదిహేను వేలు, అలాగే పెన్షన్ పదిహేను వేలు, అలాగే ఒక పది లక్షలు ఫిక్స్ చేసుకున్నారు అనుకోండి అదో పది లక్షలు. ఏదైనా కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక నలభై లక్షలు ఎవరి మీద ఆధారపడకూడదు, పిల్లల మీద కానీ ఎవరి మీద ఆధారపడకూడదు. మనకంటూ మనం జీవించినంత కాలం చేయి దాచకుండా మన పరిస్థితి ఎంత రాయితీగా ఉండాలి. ఉద్యోగం చేసినప్పుడు ఎలా ఉందో అలాగే రిటైర్ అయింది కూడా మనం జీవించినంత కాలం అలాగే ఉండాలని మంచి ప్లాన్గా జీవితాన్ని లాక్కొచ్చాడు. అలాంటి భిక్షమన్నయ్య మాకు మా పెద్దనాన్న అబ్బాయి అవుతాడు. ఇక్కడే ఉన్నారు అందరూ మా వదిన అందరూ కూడా. ఆయన ముప్పై ఆరు సంవత్సరాలు చేశాడంటే ఆ క్రెడిట్ అంతా మా వదిన గారిదే ఆయనకి. అందుకని ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా రిటైర్ అవుతున్నారు. ఆయన రిటైర్మెంట్ సమాజానికి ఇచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటారు. పరిస్థితులు మీకు కఠినంగా ఉంటే, కానీ పరిస్థితులు చాలా ఛాలెంజింగ్గా ఉంటే మీలో ఛాలెంజ్ బయలుదేరుతూ ఉంటారు. పరిస్థితులు కఠినంగా ఉంటే మనలో కూడా అటువంటి కఠినత్వాన్ని ఇస్తుంది. చాలా ఇది ఇదిగా ఉంటే మనకి కూడా ఏంటంటే మనలో కూడా ఆ పేషెన్స్ కూడా పెంపొందింపు చేస్తాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు కూడా ఆర్టీసీ బస్సు మీరు బస్సు ఆపితే లోపల ఉన్నవాడు తిడతాడు, ఆపకపోతే కింద ఉన్నవాడు తిడతాడు. తిట్లు తింటే మాత్రం మన ఖాయమే. అవి ఆ తిట్లు మీరు తిట్లుగా భావించవద్దు, అవి శ్రీరామ రక్షగా ఒక మంచి దేవుళ్ళగా మనం భావించి ఉద్యోగం చేసుకుంటే మిమ్మల్ని ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేడు అక్కడ. కాబట్టి ఎంత స్త్రీ శక్తి వచ్చినా, ఇంకో శక్తి వచ్చినా, ఏ శక్తినన్నా తట్టుకునే శక్తి ఆర్టీసీ కార్మికులకు ఉంది. ఆర్టీసీ కార్మికులు ఒక్కరే శక్తిని తట్టుకోగలరు, ఇంకే డిపార్ట్మెంట్ లో ఎవరు కూడా తట్టుకోలేరు. అందుకని చెప్పేసి మనకి ఎలాంటి ఛాలెంజెస్ ఇవ్వడం జరిగింది.
మా భిక్షమన్నయ్య గారు, అలాగే తోటి వారి కార్మికులకు, మా బంధువులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా భిక్షమన్నయ్య గారు కూడా చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ప్రతి ఎంప్లాయీకి ఏదో రిమార్కు ఏదో ఒకటి ఉంటుంది. మన బ్రదరు చెప్పిన వారికి చెప్పినట్టు ఏ రిమార్క్ రాకుండా.
మా భిక్షం తమ్ముడే అన్నారు, తమ్ముడు గారికి, అలాగే వేదిక మీద ఉన్న కార్మిక పరిషత్ నాయకులకు, అలాగే ఎంప్లాయీస్ యూనియన్ నాయకులకు, తోటి సోదరి సోదరులకు, అలాగే భిక్షం గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా భిక్షం గారి తరఫున, నా తరఫున, అందరి తరఫున కూడా ఆర్టీసీ తరఫున శుభాభినందనలు.
చూస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపో మేనేజర్ గారికి, ముందుగా డిపో మేనేజర్ ఇంకో విషయం కూడా తెలియజేయాలి, దయచేసి ఏమనుకోమాకండి. ఇంతమంది డిపో మేనేజర్లు కొందరు వచ్చి వెళ్ళడం జరిగింది, కానీ మన డిపో మేనేజర్ గారు ఐదేళ్ల నుంచి మన దగ్గర ఉంటున్నారు. ఐదేళ్లలో రిటైర్ అయిన వాళ్ళు మాత్రం మర్చిపోవట్లే ఆయన. మీరే మూలస్తంభాలయ్యా ఈ ఆర్టీసీకి, కాబట్టి మీరు లేనిదే ఆర్టీసీ లేదు ఖచ్చితంగా. ఇప్పుడు భిక్ష గారి గురించి నేను చెప్పాము, రేపు ఆర్టీసీ.
అప్పుడు వేయండి. మీరు దండ పెట్టుకోండి అమ్మ ఇప్పుడు ఒకసారి. ఇవ్వండి. ఎలా చూడండి అమ్మా. మీ ఇద్దరు దగ్గర చేరండి అమ్మ కొద్దిగా.
బాబాయ్ ఇటు చూడు బాబాయ్, ఏసు బాబాయ్. సార్ ఓకే రండి, ఇటువైపు రండి. ఓకే ఓకే సార్ ఇటు రండి, కొంచెం వెనక్కి జరగండి సార్. సార్ పెద్దవాళ్ళు గారు సార్ దగ్గర జరగండి సార్. ఓకే
ఎంప్లాయీస్ సభ్యులు రావాలండి, రావాలండి.
వెనక్కి రండి.
ఎంఎస్ గారు.
మనం బాధపడకూడదు. పవన్ కళ్యాణ్ ఇవాళ కాకుండా ఇంకోసారి చూసాం, కానీ అకేషన్ మళ్ళీ రాదు. అంచేత నేను ఆ కార్యక్రమంలో వెళ్ళకుండా మరి వృత్తి మీద ఉన్నటువంటి ప్రేమాభిమానంతో ఇక్కడ ఉన్నాను. ఏదైనా మిత్రులు రాబో విద్యార్థి జీవితం కూడా చక్కగా ఆనందంగా గడవాలని కోరుకుంటూ మీ అందరికీ మాత్రం నమస్కారం. సెలవు తీసుకున్నాను.
Audio Jungle.